బీర్ అంటే లైట్ డ్రింక్ అనుకుంటారా? కానీ ఒక బీర్ అరవై ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ ఆల్కహాల్ ఉంటే అది స్నేక్ వెనమ్ బీర్. స్కాట్లాండ్లో బ్రూ మిస్టర్ అనే బ్రూవరీ ఈ బీర్ను తయారు చేసింది. సాధారణంగా బీర్ ఐదు పర్సెంట్ ఏబివి మాత్రమే ఉంటుంది. కానీ స్నేక్ వెనమ్ అరవై ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ అంటే వోడ్కా, విస్కీ కంటే కూడా స్ట్రాంగ్. ఇది బీర్ కంటే స్పిరిట్లా ఉంటుంది. ఒక బాటిల్ తాగితే ప్రాణానికి ముప్పు కూడా. అందుకే బాటిల్పై పెద్ద హెచ్చరిక స్టిక్కర్ ఉంటుంది, డ్రింక్ రెస్పాన్సిబుల్లీ. పర్యాటకులు దీన్ని కేవలం ఒక సిప్ కోసం మాత్రమే ప్రయత్నిస్తారు. పూర్తి బాటిల్ తాగడం అసాధ్యం. ఇది కేవలం బీర్ కాదు, ఒక సాహసం. మరి మీరు ధైర్యం చేసి ఒక సిప్ తాగుతారా, లేక దూరం నుంచి వావ్ అంటారా? సీగల్ వైన్ ఆర్కిటిక్. ఒక బాటిల్లో చనిపోయిన పక్షి వేసి వైన్ తయారు చేస్తారని వింటే నమ్మశక్యం కాకపోయినా ఆర్కిటిక్ ప్రాంతంలో ఇది నిజం. దీనిని సీగల్ వైన్ అంటారు. ఇన్యూట్ తెగలల్లో ఇది వింత పానీయం, ఒక సర్వైవల్ డ్రింక్ తయారవుతుంది. విధానం వింటే షాక్ అవుతారు. ఒక చనిపోయిన సీగల్ పక్షిని నీటితో బాటిల్లో వేసి సూర్యరశ్మిలో నెలల తరబడి ఫెర్మెంట్ చేస్తారు. స్థానికులు చెబుతారు, మంచు ప్రాంతాలలో మత్తు కోసం ఇది ఒక మార్గమని. రుచి చాలా మంది చెబుతారు, ఇది తాగడం అంటే కార్బ్యూరైట్ ఫ్లూయిడ్ తాగినట్టే. బయట వారికి ఇది అసహ్యం అనిపించినా అక్కడ ప్రజలకు ఇది ఒక కల్చర్ రియాలిటీ. ఇది కేవలం డ్రింక్ కాదు, ఒక సర్వైవల్ హక్. మరి మీరు ఆర్కిటెక్ట్లో ఉంటే ఈ వింత వైన్ తాగడానికి ధైర్యం చేస్తారా? ఒక బాటిల్ విస్కీ తెరిస్తే లోపల నిజమైన తేలు కనిపిస్తే షాక్ అవుతారు కదా. కానీ థైలాండ్లో ఇది ఒక ప్రత్యేకమైన డ్రింక్, స్కార్పియన్ విస్కీ. తేలును ఆల్కహాల్లో నానబెట్టి దానిని ఔషధ గుణాలు కలిగిన పానీయం అని నమ్ముతారు. స్థానిక ఫోక్ మెడిసిన్ ప్రకారం ఇది శక్తిని పెంచుతుంది, నొప్పులు తగ్గిస్తుంది అని చెబుతారు. కొన్ని బాటిళ్లలో తేలు మాత్రం కాదు, పాములు కూడా ఉంటాయి. పర్యాటకులు మొదట భయంతో వెనక్కి తగ్గుతారు, కానీ తర్వాత ఫోటోలు తీసి సోషల్ మీడియాలో షేర్ చేస్తారు. ఇది కేవలం మద్యం కాదు, ఒక కల్చర్ అనుభవం, ఒక షాక్ సెక్టార్. చూడడానికి మాత్రం గుండె ఆగిపోతుంది కదా. మరి మీరు ధైర్యం చేసి ఒక సిప్ తాగుతారా, లేదా బాటిల్ చూసి పారిపోతారా?